సంచలన వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా. పాకిస్తాన్లో మైనార్టీ వర్గంగా ఉన్న హిందువులపై వివక్ష కొనసాగుతూనే ఉందని మాజీ క్రికెటర్ డానిష్ కనేరియా వెల్లడించారు. అయితే పాకిస్తాన్ తరపున అరవై ఒక్క టెస్టులు ఆడిన కనేరియా ఎన్నో విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. అయితే షాహిద్ అఫ్రిది సారథిగా ఉన్న సమయంలో అతను తనను మతం మార్చుకోమని పదే పదే బలవంతంగా ఒత్తిడి చేసేవాడని కనేరియా తెలిపాడు. పాక్ కోసం నాణ్యమైన ఆట తీరును కన ప్రదర్శించా. నా నాకు మద్దతుగా నిలిచిన ఏకైక కెప్టెన్ ఇంజమామ్ ఉల్ హక్ మాత్రమే. షోయబ్ అఖ్తర్, షాహిద్ అఫ్రిది సహా ఇతర ప్లేయర్లలో కొందరు తీవ్రంగా ఇబ్బంది పెట్టేవారు. కనీసం నాతో కలిసి తినేవాళ్ళు కాదు. షాహిద్ అఫ్రిది అందరికంటే ఎక్కువగా నన్ను మతం మారమని ఒత్తిడి చేసేవాడు. చాలాసార్లు అడుగుతూనే ఉండేవాడు. ఇంజమామ్ మాత్రం అలాంటి టాపిక్ తీసుకొచ్చేదే కాదు. అందుకే నా యొక్క మతం మారడం మతం మారలేదు కాబట్టే నా కెరీర్ నాశనం అయిపోయింది. నా పైన జట్టులో కూడా వివక్ష చూ వివక్ష చూపేవారని కనేరియా తెలిపారు. అది పాకిస్తాన్లో మైనార్టీ వర్గంగా హిందువులు ఉన్నారు. సో అక్కడ ఎప్పటికీ కూడా హిందువుల పైన కక్షపూర కక్షపూరితంగా, నేరపూరితంగా కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. బలవంతంగా మత మార్పిడులు, బలవంతమైన వివాహాలు ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి.